నమ్మకం ఉంది అని చెప్పి ఒక డిక్లరేషన్ ఇచ్చి రావాల్సి వస్తుంది ఇది గతం నుంచి జరుగుతున్న ఆనవాయితీ కానీ ద్రోషవశాత్వం ఏంటంటే టిటి ఈ దేవస్థానంలో దాదాపు వెయ్యి మందికి పైగా ఇతర మతం స్వామివారి మీద విశ్వాసం నమ్మకం లేదు హిందూ సనాతన ధర్మం మీద వారికి ఆలోచన లేదు ఆ సనాతన ధర్మాన్ని కాపాడాలి సనాతన ధర్మానికి అనుగుణంగా వ్యవహరించాలని చెప్పి ఆలోచన వరకు లేదు అటువంటి ఉద్యోగస్తులకు వా అటువంటి వ్యక్తులకు టీటీడీలో ఉద్యోగాలు ఇవ్వడమేంది వాళ్ళని ఇంకా కొనసాగించడం ఏంటి ఎప్పుడో ఒకసారి మార్పు జరగాలే అరే గతం నుంచి ఉన్న వాళ్ళు మేము ఏం చేయలేమంటే అంటే అది చాదగాంతరం అవుతుంది నేను భావన ప్రకాశాలు కలుపుతున్నా పాలక వర్గానికి నేను ఘాటుగా చెప్తున్నాను ఇటువంటి పద్ధతి మంచిది కాదు మీరు ఎంత అభివృద్ధి చేసినా బయట భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన వాళ్ళ ఆచార వ్యవహారాల విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి అది బయటికి రాకపోవచ్చు ఏదో సత్రం కాదు ఇది అన్ని మతాలకు ఇవ్వడానికి ఏదో సత్రం కాదు చాలామంది అర్చకులు అని ఈ సనాతన ధర్మం మీద ఆధపడ ఉద్యోగాలకే చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి జీత జీతభత్యాలు భత్యాలు ఇచ్చుకుంటూ స్వామివారి మీద విశ్వాసం నమ్మకలేని వ్యక్తులను ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు గతం నుంచి వస్తున్నప్పుడు కూడా ఎక్కడ ఒకటే పురుష పెట్టాలి వాటికి అరే నాకు ఆచారం అనిపిస్తుంది అండి ఇతర దేశం సత్రంగా మారింది తెలుగు రాష్ట్రాలు సత్రంగా మారింది వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తాము పాస్పోర్ట్లు ఇస్తాము వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తాము వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము వాళ్ళకి పెన్షన్ ఇస్తాము ఇతర మతస్థులకు టీటీడీలో ఉద్యోగాలు ఇస్తాము ఇది పద్ధతి కాదు దీన్ని పూర్తి స్థాయిలో ప్రతి హిందూ కూడా దీన్ని వ్యతిరేకిస్తాడు దీన్ని వెంటనే నిర్మూలించాల్సిన బాధ్యత పాలక వర్గం మీద ఉంది ఇవాళ్ళ బయట మొత్తం చర్చ జరుగుతున్నది తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరుగుతున్నది నిన్నగాక మొన్న మీరు ఒక ఉద్యోగస్తుని సస్పెండ్ చేశారు అంటే బయటకు వస్తేనే మీరు సస్పెండ్ చేస్తారు తప్ప దీని ఒక విచారణ జరిపి ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు ఈ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా టీటీడీ నిబంధనలు వ్యతిరేకంగా వివరిస్తున్నారో ఎందుకు మీరు ఎంక్వైరీ చేస్తున్నారు ఎందుకు నిర్మించకపోతున్నారు ఇది ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కాదు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం కూడా టీటీడీని ఉపయోగించుకుంటే అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు ఈ పిరిగితనం ఇంకొకటి కాదు నేను దయచేసి మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా ఇది ఏ ఒక్కరు ఆస్తి కాదు ఇది హిందువుల ఆస్తి స్వామివారి విశ్వాసాన్ని నమ్మకండి హిందువుల యొక్క ఆస్తి తిరుమల తిరుపతి దేవస్థానం అటువంటి ప్రాంతంలో ఇతర మతస్థులకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి నుంచి బయటికి రావాలి ఉన్న ఉద్యోగస్తులు వెంటనే తొలగించాల్సిన బాధ్యత ఇవాళ టీటీడీ పాలక మండలి నిన్న మతము రెచ్చగొట్టడానికి కాదు వాస్తవం ఒక మస్జిద్కు చర్చి పోయి ఒక నామం పెట్టుకొని నేను పోతే ఉద్యమం ఇస్తారా నాకు నేను రాణిస్తారా నేను అరే మస్జీద్లో చర్చిలో మాత్రం ఇతర హిందువులకు అవకాశాలున్నాయి ఇదే సత్రం అయిదన్నా కుక్కడికి వస్తున్నాయా పైసలు కాస్త అంతా కూడా ఎవరు ఎవరు ఆలోచన ఇది ఎప్పుడు మారుతుంది ఇంకా మారాల్సిన బాధ్యత మార్చాల్సిన బాధ్యత ఉందా లేదా ప్రభుత్వాలు మారుతున్నాయి పాలక మండలు మారుతున్నాయి కానీ ఈ పద్ధతి మాత్రం ఇతర మత తొలగించడం మాత్రం మారతలేదు ఈ పద్ధతి మంచిది కాదు దీన్ని వెంటనే నిర్మించాల్సిదిగా నేను డిమాండ్ రిక్వెస్ట్ డిమాండ్ చేస్తాను ఇది మంచి పద్ధతి కాదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్